వైసీపీ నాయకులు మాట్లాడుతూ శ్రీధర్ గారికి టికెట్ లేదు, అసలు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని తీసుకొచ్చుకోవడానికి మాట్లాడటం జరిగింది. అసలు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఛాన్స్ తోటి వచ్చింది. వైసీపీ ప్రభుత్వం ఒక్క ఛాన్స్తో వస్తే ఈ యొక్క పెదకూరపాడు నియోజకవర్గం అంతా కూడా రాజధాని అటువంటి ఏరియా ఇది. ఈ రాజధాని ఏరియాలో ఏం చేశారని మీరు పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారని చెప్పని ముందుగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ముందు ప్రజల్లోకి వెళ్ళండి, తెలుస్తుంది మీకు. మీకు ఈరోజు రాజధాని ఏరియాలో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కాదు, శ్రీధర్ గారు సీటు ప్రకటించలేదని చెప్పని మీరు చెప్తున్నారు. శ్రీధర్ గారే పోటీ చేస్తాడు ఇక్కడ. మీరు జగన్మోహన్ రెడ్డిని తెచ్చి గెలిచి ఈ రాజధాని ఏరియాలో చంద్రబాబు నాయుడు కాదు, మీరు శ్రీధర్ గారే ఇక్కడ పోటీ చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు రావసరంలా మాకు. శ్రీధర్ గారి మీద గనక మీరు జగన్మోహన్ రెడ్డిని పెట్టి ఇక్కడ మేము చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డిని తీసుకురండి, ఈ రాజధాని ఏరియాలో గెలవమనండి. ఎటువంటి పరిస్థితుల్లో డిపాజిట్లు వచ్చే పరిస్థితి ఉండదు మీరు ఎవరు పోటీ చేసినా అని చెప్పని తెలుసుకోవాల్సిన పరిస్థితి మీ మీద ఉంది. శంకర్రావు గారికి టికెట్ లేదు అని అనే మాట చంద్రబాబు నాయుడు గారు ఎందుకన్నారు? ఈ రాష్ట్రంలో ముందు మీరు నియోజకవర్గం టు నియోజకవర్గం మారుస్తున్నారు కాబట్టి మీ పార్టీ, మీ ప్రభుత్వం, మీ సిద్ధాంతం ఈ విధంగా అని చెప్పని తెలియజేశాడు చంద్రబాబు నాయుడు గారు. అది టికెట్ ఉంది లేదనేది కాదు, మీ వైసీపీ ప్రభుత్వం ఈరోజు ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని చెప్పని మీరు టికెట్లు మార్చుకుంటున్నారు కాబట్టి ఆ సందర్భం అక్కడ హెచ్చరించారు తప్ప ఏరే కాదు. కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిని తెచ్చుకోమనే విషయం అంత అవసరం లేదు. ఈరోజు ఇక్కడ మీరు ప్రజలు గెలిపించింది దేనికి? రాజధాని కట్టమని గెలిపించారు. మీరు రాజధాని కట్టలేదు, రాజధాని రైతుల్ని నాశనం చేశారు, ఇబ్బంది పెట్టారు 5 సంవత్సరాలు రైతుల్ని. ఈరోజు మీరు వచ్చింది ఏంది? మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పెదకూరపాడు నియోజకవర్గం మొత్తం కూడా ఇసుక రేవులు అనేటువంటి వ్యాపారం చేసుకోవడానికి, మద్యం వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన ప్రభుత్వం మీది, వైసీపీ ప్రభుత్వం. మిమ్మల్ని ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు గెలిపించే పరిస్థితి లేదని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.